ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నీకు తెలియని ఒక మాట చెబుతాను విను. క్షణంలో నువ్వు కోరింది నీ ముందుంచుతానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తెలియని ఒక మాట చెబుతానని చెప్తూ ఉన్నారు. ఇది తప్పకుండా తన బిడ్డలు వినాలని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈ మాట అనేది శుభకార్యానికి దారి తీస్తుందా, లేదంటే బాబాగారు ఏదైనా ప్రమాదం గురించి మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారా అనేది బాబాగారి మాటలలోనే మనం విని తెలుసుకోవాలి. ఒకవేళ బాబాగారు ఒక శుభవార్త తీసుకొని వస్తే అది మన కష్టాలకు ముగింపు అవుతుంది. లేదంటే తన బిడ్డలు ఏదైనా ప్రమాదంలో ఉంటే బాబాగారు చెప్పేది ఒక హెచ్చరిక అవుతుంది. బాబాగారి మాట ద్వారా, బాబాగారి వాక్కు ద్వారా మనం బాబాగారు చూపిన మార్గంలో వెళ్తూ మనం ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి. కొంచెం జాగ్రత్త వహించి మనం రోజు చేసే పనులలో కొంచెం జాగ్రత్త వహించి మనం ఆ ప్రమాదం నుంచి బయటపడేదానికి అవకాశాన్ని బాబాగారు కల్పిస్తారు. అంటే బాబాగారు ఏ రోజు ఏ సందేశం తీసుకొచ్చినా సరే తన బిడ్డలందరూ కూడా, ప్రతి ఒక్క బిడ్డ కూడా ఇలాంటి ప్రమాదానికి గురి కాకుండా తమ కష్టాలన్నింటినీ కూడా తొలగించుకుని సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రతిరోజు కూడా బాబాగారు తన బిడ్డలకు ఒక సందేశాన్ని తీసుకొస్తూ ఉంటారు. మీరు బాగా గమనించినట్లయితే ఏ సందేశంలో అయినా సరే తన బిడ్డల కోసం హెచ్చరికైనా ఉంటుంది, లేదంటే శుభకార్యానికి సంబంధించిన వార్త అయినా ఉంటుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి తప్పకుండా బాబాగారు తన బిడ్డలకు సందేశంగా తీసుకుని వస్తారండి. రోజు మనకిస్తున్న సందేశాల లాగానే బాబాగారు ఈరోజు కూడా తన బిడ్డలకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. మరి ఇందులో బాబాగారు తన బిడ్డలకు జాగ్రత్త చెబుతూ ఉన్నారా, లేదంటే వారి కష్టాలు తొలగి ఒక మంచి శుభకార్యాన్ని వాళ్ళు జరిపించబోతున్నారని చెప్పబోతూ ఉన్నారు? సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు. తల్లి, కష్టాలు బాధలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. అలాంటి వాటిని చూసి నువ్వు భయపడి వెనకడుగు వేస్తే ఎలా చెప్పు? నీకు తోడుగా ఈ తండ్రి లేడా? నువ్వెందుకు అంతలా బాధపడుతూ ఉన్నావు, భయపడిపోతూ ఉన్నావు? ఒక్కసారి నా కళ్ళలోకి చూడు. నేను నీ వెంటే ఉన్నానన్న ధైర్యం నీకొస్తుంది.
నువ్వు తెలుసుకోవాల్సినవి ఈ లోకంలో చాలా ఉన్నాయమ్మా. మనిషి విలువ, డబ్బు విలువ, చదువు విలువ, అలానే జీవితం విలువ కూడా, సమయం విలువ, ఇవన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినవే. అవేంటో, వాటి విలువేంటో నువ్వు తెలుసుకుంటే అప్పుడు నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. సమయానికి తగ్గట్లుగా అన్నీ నీకు అర్థమవుతాయి. డబ్బు నీతో ఉంటేనే నీకు కూడా సమాజంలో విలువ వస్తుందమ్మా. ఈ రోజులలో అందరూ అలానే ఉన్నారు తల్లి. ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో, ఎవరి దగ్గర ఆస్తులు ఉంటాయో వారికే విలువనిస్తూ ఉన్నారు. మంచికిచ్చే విలువ తగ్గిపోతూ ఉంది. అవును బిడ్డ, కానీ నువ్వు ఒక్క విషయం గుర్తించాలి. డబ్బున్న వాళ్ళకి, ఆస్తిపరులకి ఇచ్చే విలువ వారి ముందు మాత్రమే. కానీ నిజాయితీ పరులకిచ్చే విలువ వారు వెళ్ళిపోయిన తర్వాత కూడా వీరి మనసులో అలానే ఉండిపోతుంది. నీ ముందు వారు నిన్ను పొగడకపోవచ్చమ్మా, కానీ వారి మనసులో నీ మీద ఒక గొప్ప అభిప్రాయం ఉంటుంది. ఎవ్వరికీ హాని చేయకుండా, ఎవ్వరి కీడు తలవకుండా ఇలా ఉండటం చాలా గొప్ప విషయమమ్మా. ఇలాంటి వ్యక్తులకు సమాజంలో చాలా విలువ ఉంటుంది. చెప్పాను కదా తల్లి, వారు నీ ముందు నిన్ను పొగడకపోవచ్చు, కానీ వారి మనసులో మాత్రం నీ పైన గొప్ప అభిప్రాయం ఉంటుంది. అందుకే తల్లి, ఎలాంటి మనస్తత్వాన్ని, ఎలాంటి అలవాట్లను ఎప్పుడూ వదులుకోకు. అర్థమైందా? అలాగే నీకు మరొక విషయం చెబుతాను, జాగ్రత్తగా విను. చూడు తల్లి, డబ్బు నీతో ఉంటేనే నీకు కూడా సమాజంలో విలువ ఇస్తుంది. నీ ముందు విలువ కావాలనుకుంటే తప్పకుండా నువ్వు డబ్బు సంపాదించాలి. ఆ విలువ నీకు ఉండాలంటే నువ్వు చదివినప్పుడే కదా అది సాధ్యమవుతుంది. అవును తల్లి, చదువు అనేది నీకు సంస్కారాన్ని ఇస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా నడుచుకోవాలనే ప్రతి విషయం కూడా నీకు చదువు నేర్పుతుంది. అవునమ్మా, మంచి వారితో స్నేహం చెయ్యి, అప్పుడు మాత్రమే వారు నీకు మంచి సలహాలు ఇస్తారు. చెడు స్నేహాలు ఎప్పుడూ కూడా నిన్ను బాగుపరచలేవు. ఈ విషయాన్ని గుర్తించు. మంచి దారి కూడా నీకు మంచి స్నేహితులు మాత్రమే చూపుతారు. నీకొక విషయం చెప్పనా? అసలైన సంతోషం ఏంటో తెలుసా? నీ వాళ్ళు నీతో ఉంటేనే నీకు నిజమైన ఆనందం ఉంటుంది, నిజమైన సంతోషం ఉంటుంది. ఇదే జీవితం అంటే. బిడ్డ, నువ్వు ఏ విషయంలో కూడా ఆలస్యం చేయకు.
నాకేంటి అనే అహంకారం, గర్వం నీకు వద్దు. వాటిని అస్సలు నీ దగ్గరకు రానివ్వకు. సమయానికి తగ్గట్టు నడుచుకుంటూ వెళ్ళడమే మనిషి యొక్క గొప్ప లక్షణం. ఆ సమయంలో ఒకవేళ నీకు కోపం వస్తే ఆ కోపాన్ని నువ్వు అదుపు చేసుకుని ముందుకు వెళ్తే నీ ఆలోచనా శక్తి ఇంకాస్త పెరుగుతుంది. అలా కాకుండా నువ్వు కూడా అందరిలానే కోప్పడితే ఎలా చెప్పు? వారికి నీకు తేడా ఏముంది? అందుకే తల్లి, కోపం తెచ్చుకుని ఆవేశంలో నిర్ణయం తీసుకుంటే అవి అస్సలు సరిగా ఉండవు. ఈ విషయాన్ని గుర్తించుకో. కొన్ని కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండటమే మంచిది. ఆ మౌనం నీకు ఎంతగానో ఉపయోగపడుతుందమ్మా. కోపం వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నావో కూడా నీకు తెలియదు బిడ్డ. దానివలన నువ్వే తరువాత బాధపడాల్సి వస్తుంది. అందుకే చెబుతున్నానమ్మా, కోపం వచ్చినప్పుడు కాస్త మౌనంగా ఉండు. తరువాత అన్నీ అవే సర్దుకుంటాయి. నీకొక విషయం చెప్పనా? కష్ట సమయంలో మాత్రమే నీవారు ఎవరు, నీ మంచి కోరేవారు ఎవరో తెలుస్తుంది. అప్పుడు కాస్త కష్టంగా ఉన్నా సరే నిజానిజాలు తప్పకుండా నీకు తెలుస్తాయి. ఆ నిజాలు తెలుసుకున్న తరువాత నువ్వే ఆనందిస్తావమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా భయంలో ఉంటే ధైర్యాన్ని తెచ్చుకో. అలానే బాధలో ఉన్నప్పుడు ఓదార్పుని కూడా నువ్వే ఇచ్చుకో. ప్రపంచంలో నీకు మంచి స్నేహితుడు ఎవరో తెలుసా? కేవలం నువ్వు మాత్రమే. నువ్వు మాత్రమే నీ మంచి గురించి ఆలోచించగలవు. నువ్వు మాత్రమే నీ జీవితానికి సంబంధించిన సరైన నిర్ణయాలు తీసుకోగలవు. ఎలాంటి పక్షపాతం లేకుండా నువ్వు మాత్రమే నీకు సహాయం చేసుకోగలవు. అందుకే కేవలం నువ్వు మాత్రమే నీకు సరైన స్నేహితునివి, మంచి స్నేహితునివి. అర్థమైందా తల్లి? చూడు బిడ్డ, జీవితమంతా కూడా ఎవ్వరూ కూడా నీకు తోడుగా ఉండరని తెలుసుకో. ఎవరి మీద ఆధారపడకు. వీలైనంత వరకు ఒంటరిగా ఉండు. దీనికి అర్థమేంటో తెలుసా తల్లి? ఒంటరిగా ఉండమంటే అందరినీ దూరం చేసుకోమని కాదు. వీలైనంత వరకు నీ పనిని నువ్వు సొంతంగా చేసుకోమని నీ బాబా చెబుతున్నాడమ్మా. అర్థమైందా? నీలో నువ్వే ధైర్యాన్ని నింపుకో. అప్పుడే నువ్వు నీ జీవితాన్ని గెలిచి ముందుకు వెళ్ళగలవమ్మా. గొప్ప స్థాయిలో నిలబడగలవు. అర్థమైంది కదా? చూడు తల్లి, జీవితంలో నీకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ నీకు ఎన్నో పాఠాలు నేర్పుతాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అన్నీ నీకు తెలియజేస్తాయి.
ఏ సమయంలో ఎలా ఉండాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి అని నువ్వు తెలుసుకోగలిగితే అన్నింటిలో నీదే పై చెయ్యి అవుతుంది. కోపం వచ్చిన వెంటనే దానిని అలా బయట పెట్టేస్తే ఎలా చెప్పు? కోపాన్ని దిగమింగుకోవాలి. కోపాన్ని జయించిన వాడు ప్రపంచాన్నే జయించగలడమ్మా. అది నీకు తరువాత అర్థమవుతుంది. కోపాన్ని ఎప్పుడైతే నువ్వు జయిస్తావో అన్నింటినీ నువ్వు ఎదుర్కోగలవు. కాబట్టి ఏదైనా సమస్య వస్తే భయపడుతూ అక్కడే ఆగిపోకు. ఆ సమస్యను ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలో ఆలోచించు. మిగతాది నేను చూసుకుంటాను. నీకా పట్టుదల ఉంటే చాలు తల్లి. ఈ కష్టాన్ని నేను దాటాలి, ఆ సమస్యను నేను ఎదిరించాలి అనే ధైర్యం నీకుంటే చాలు. మార్గాన్ని నేను చూపుతాను. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో నేను నీకు విజయాన్ని ప్రసాదిస్తానమ్మా. అందులో ఎలాంటి సందేహం నీకు వద్దు. జీవితంలో వచ్చే కష్టాలన్నీ నీ మంచికే అని అనుకో. ఆ కష్టాలు నిన్ను చెడు వ్యక్తులకు దూరం చేస్తాయి బిడ్డ. నీవారు ఎవరో నీకు తెలియచేస్తాయి. అందుకే తల్లి, ఏ కష్టం వచ్చినా సరే అది నీ మంచికే, నిన్ను ఇంకాస్త సమర్థవంతంగా నిలబెట్టడానికే. అర్థమవుతుందా? అందుకే దేనికి కూడా భయపడకు, బాధపడిపోతూ అక్కడే కూర్చోకు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. చెప్పాను కదా తల్లి, ఏం జరిగినా సరే నీ మంచికే అని అనుకో. అలా అని అందరినీ గుడ్డిగా మాత్రం నమ్మకు బిడ్డ. కష్టాలు రావడానికి, కష్టాలు కొని తెచ్చుకోవడానికి చాలా తేడా ఉందమ్మా. కష్టాలనేవి సర్వసాధారణంగా అందరికీ వస్తూ ఉంటాయి. కానీ కొన్ని కష్టాలను నువ్వే చేతులారా కొని తెచ్చుకుంటావు. కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు తల్లి, నువ్వు వాటి నుంచి బయటపడిపోతావు. ఆగి నిదానంగా ఆలోచిస్తే ఎవరు నీవారు, ఎవరు పరాయివారో నీకే అర్థమవుతుంది. కేవలం వారి మాటలు వినకుండా ఉంటే చాలు, చెడు స్నేహం చేయకుండా ఉంటే చాలు, నీ జీవితంలో వచ్చే సగం సమస్యలు అక్కడే తీరిపోతాయి. అర్థమైందా బిడ్డా? నా బాబా నాతోనే ఉన్నారని గట్టిగా నువ్వు నమ్ము. నీకు ఎంత ప్రశాంతత లభిస్తుందో అప్పుడు చూస్తావు. అన్నింటినీ నేను చక్కబెడతానమ్మా. నువ్వు దేని గురించి ఆందోళన చెందకు తల్లి. నువ్వు భయపడేంతలా ఇక్కడ ఏమీ లేదు. నువ్వు భయపడేంతలా, నిన్ను కష్టపెట్టేంతలా నేను ఏదీ జరగనివ్వనమ్మా.
నీ సాయి మాటలు గుర్తించుకొని ప్రశాంతంగా జీవించడం నేర్చుకో. ఇంత ధైర్యాన్ని నేనిస్తున్నాను కదా తల్లి. ఈ ప్రపంచాన్నే నడిపించే ఈ తండ్రి నిన్ను నడిపించడానికి నీ చేయి పట్టుకుని వస్తూ ఉన్నాడమ్మా. మరి నా బిడ్డవైన నువ్వు భయపడవచ్చా చెప్పు? నువ్వు ఎలాంటి జీవితాన్నైతే నన్ను అడిగావో, నువ్వు ఏ కోరికలైతే నా దగ్గర ప్రార్థనగా పెట్టావో ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. నీ జీవితం నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో అలానే చక్కదిద్ది నీ చేతిలో పెడతాను. ఎందుకంటే నిన్ను నడిపించేది ఈ బాబా కాబట్టి. ఒక్కసారి ప్రశాంతమైన మనసుతో చూడు, నీ బాబా నీకు కనిపిస్తాడు. నీ బాబా చెప్పే మాటలన్నీ కూడా నీకు వినిపిస్తాయమ్మా. అప్పుడు నువ్వే చెబుతావు, తండ్రి నువ్వు నాతో మాట్లాడుతూ ఉన్నావయ్యా, నేను నమ్మలేకపోతున్నాను ఈ విషయాన్ని. ఇన్ని రోజులు నాకు ఇది తెలియక ఎక్కడెక్కడో నిన్ను వెతికాను బాబా. నువ్వు నా మాటలు వింటున్నావో లేదో అని ఎంతో సందేహించాను తండ్రి. నాకు ఈరోజు అర్థమైంది, నా బాబా నాతోనే ఉన్నారు, నా వెంటే ఉన్నారు, నా ప్రతి మాట నా తండ్రి వింటున్నారని నాకెంతో ఆనందంగా ఉంది బాబా. ఎల్లప్పుడూ నాతోనే ఉండు తండ్రి, నా చెయ్యి వదలవద్దు. ఇక ఎప్పుడూ కూడా నేను నీపై నమ్మకాన్ని కోల్పోను బాబా అని నువ్వే అంటావు. అర్థమైందా? ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. ఈరోజు ఈ విధంగా బాబాగారు తన బిడ్డలకి ఇంత గొప్ప సందేశాన్ని అయితే అందించారు ఫ్రెండ్స్. బాబాగారు చెప్పిన ఈ సందేశం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.